అలంకరణ పాపం కాదా? బంగారం పెట్టుకోవచ్చా?
పాపం కాదా? బంగారం పెట్టుకోవచ్చా అంటే పాపమే. ఆజ్ఞ అతిక్రమణ అంతేనా? పాపం అంటే ఏంటి? ఆజ్ఞ అతిక్రమణ పాపం. ఇప్పుడు చాలా నిర్వచనాలు వచ్చినాయి, డెఫినేషన్స్ చాలా వచ్చేసినాయి. పాపం అంటే అది కాదు, పాపం అంటే ఇది కాదు, పాపం అంటే నువ్వు ఏదో చేసి తాగే తాగితే అది పాపం అనుకుంటారు కాదని ఇలా రకరకాలుగా చెప్తున్న షార్ట్స్ తెగ తిరుగుతాయి. కానీ బైబిలే మనకి ప్రామాణికం. బైబిల్ చెప్తుంది ఆజ్ఞ అతిక్రమణ పాపము, పాపమునకు జీతము మరణం. ఆజ్ఞ అతిక్రమణ పాపమా? ఆజ్ఞల అతిక్రమణ పాపమా? ఆజ్ఞ అతిక్రమణ పాపం అంటే ఒక ఒక ఆజ్ఞ అతిక్రమించినా అది పాపమే. ఆజ్ఞ అంటే ఏంటి? దేవుడు మనకి ఏది చెయ్యమని చెప్పాడో అది ఆజ్ఞ, ఏది చెయ్యొద్దని చెప్పాడో అది కూడా ఆజ్ఞ. మనం ఇది ఇది చెయ్యాలి లేదా ఇది చేయకూడదు, ఒక యాక్టివిటీ విషయంలో దేవుడు ఏం చెప్పినా అది ముమ్మాటికి ఆజ్ఞ ఉంది. అయితే బైబిల్ మనకి స్పష్టంగా చెప్తుంది కదా, తిమోతి రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనం. ఎవరైనా ఆడవాళ్ళు గట్టిగా చదవండి, ఒకటో తిమోతి రెండు తొమ్మిది. మరియు స్త్రీలను
అనుకువయు
అనుకువయు స్వస్థ బుద్ధియు గలవారై ఉండి,
తగుమాత్రపు వస్త్రముల చేతనైన
అవసరం ఆగిపోండి. తగు మాత్రం వస్త్రాలంటే సరిపడే అంత వస్త్రాలు, సరిపడే అంత వస్త్రాలు. నేను ఇది ఎక్సెల్ ఎల్ వేసుకుని వచ్చాను అనుకోండి, నాకు పట్టేస్తుంది. పాస్టర్ గారు షర్ట్ టైట్ అయిపోయింది అనుకుంటాను, అవునా? అంటే అర్థం ఏంటి? సరిపోలేదని అర్థం. అంటే ఒక వస్త్రం మనిషి బాడీకి పట్టేసిందంటే సరిపోలేదని అర్థం సింపుల్గా. సో అలాగా సరిపో సరిపోని బట్టలు వేసుకోవద్దు అన్నాడు. ఏమంట? ఏ ఏ బట్టలు వేసుకోవాలంట? సరిమటినంత, తగి మాత్రపు ఎంత సరిపోద్దో అంత వేసుకోవాలి. ఇంకా
జడలతోనైనను
జడలతోనైనను, ఎన్ని జడలు? ఒకటికి మించి జడలతోనైనను, ఇంకా బంగారంతోనైనను, ముత్యములతోనైనను,
బంగారంతోనైనను ముత్యములతోనైనను మిగుల వెల వెలగల వస్త్రములతోనైనను అలంకరించుకొనక
మిగుల కాస్ట్లీ బట్టలతోనైనను, ఆగుబమ్మ, వాటితో అలంకరించుకోకూడదట. జడలతోనైనను అంటే తలలో ఎక్కువ జడలు ఉండకూడదు. రెండోది బంగారంతోనైనా అంటే ఏ లోహాలతోనూ, బంగారం వద్దంటే ప్లాటినం వేసుకొచ్చా, వెండి వేసుకొచ్చా, రోల్డ్ గోల్డ్ వేసుకొచ్చా అని వంద ప్రశ్నలు అడిగే బ్యాచ్ ఉంటుంది. దేవుని ఉద్దేశం ఏంటి? అలంకరించు కొనక, దేవుని ఉద్దేశం అది. సో ఏ లోహాలతోనూ, ముత్యాలు, ఏ ఏ పొడులు కానీ లేదా ఏ పూసలు కానీ, పూసలతోనైనను కాస్ట్లీ బట్టలతోనైనను అలంకరించుకొనక. కంటిన్యూషన్ ఇక్కడ మాట బాగుంటుంది అన్నిటికంటే.
దైవభక్తి గలవారమని
దైవభక్తి గలవారమని చెప్పుకొను స్త్రీలకు తగినట్టుగా.
చెప్పుకొని స్త్రీలకు తగినట్టుగా సత్క్రియలు
ఇది ఏ బలవంతం లేదు. దైవభక్తి ఎవరికుంటే వాళ్ళు తీసేయండి అంతే. ఇందులో బలవంతం ఏమీ లేదు. మీరు చర్చికి వస్తారు రండి, బాప్తీసాలు తీసుకుంటారా తీసుకోండి, మీ పాస్టర్లు ఇస్తే. దైవభక్తి ఉందని చెప్పుకునేలా ఉంటే అవి పెట్టుకోకు. దైవభక్తి ఉన్న ఉన్న స్త్రీలు ఆ పని చెయ్యరు. అదేంటండి బంగారానికి దేవుడు నరకం ఇచ్చేస్తారా? ఏంటంటే నువ్వు సింహాసనం దగ్గర అడుక్కోయని, ఎందుకు ప్రభా నన్ను నరకంలో తోస్తున్నావు అని అడుగు. ఆయన ఆన్సర్ ఇస్తే స్తోత్రం, ఆన్సర్ ఎవడో అవతల పో అంటాడు. ఆన్సర్ ఇస్తే ఓకే. బైబిల్ చెప్తున్నది ఆజ్ఞాతిక్రమణ పాపము.
ఏ ఆజ్ఞను మనం అతిక్రమించినా అది పాపం. ఒక ఆజ్ఞ అతిక్రమించినా దానికి శిక్ష, వంద ఆజ్ఞలు అతిక్రమించినా దానికి శిక్ష ఒక్కటే. ఎందుకంటే అది మలినము, ఆ వ్యక్తి పాపంలో ఉన్నాడు. సో అది పనిష్మెంట్ కాబట్టి. ఇంకా పేతురు మూడు మూడులో ఉంది, ఇంకా బైబిల్ అనేక చోట్ల యెహెజ్కేలు ఏడు పంతొమ్మిదిలో ఉంది. ఎన్నో చోట్ల దేవుడు దాన్ని వ్యతిరేకించాడు. ఎందుకంటే దేవుడు మనందరికీ ఒక అందం ఇచ్చాడు. ఆ అందం చాలు అనుకుని దేవుడు బయటికి పుట్టించేశాడు. అది నీకు సరిపోక ఇంకా రకరకాల ప్లాన్లు మనం వేసుకుంటున్నాం. సో నువ్వు అందంగా ఉన్నావు అనుకుంటే అలంకరించుకోవద్దు, నువ్వు బాగోలేదనుకుంటే ఏదో ఒకటి తగిలించుకో. అండ్ నువ్వు దైవభక్తి ఉందనుకుంటే మానే, అన్నీ మానే. దైవభక్తి లేదనుకున్న వాళ్ళు పెట్టుకోండి. సంఘాలు దయచేసి పాస్టర్లు బలవంతం చేయొద్దు, వాళ్ళకి దైవభక్తి లేదు కాబట్టి వాళ్ళని అలా వదిలేయండి. దైవభక్తి ఉన్న వాళ్ళు మాత్రం పెట్టుకోవద్దు. దేవుని స్తోత్రం. రిఫరెన్స్ అదేగా చెప్పింది, నేనేం బయటదేం చెప్పలేదు. తర్వాత క్వశ్చన్,
ఇప్పుడు సేవకులు అంటున్నారండి, అలా అయితే బంగారం ఎందుకు సృష్టించాడు దేవుడు అని అడుగుతున్నారు.
అలా అయితే దేవుడు బండరాళ్ళు సృష్టించండి, నెత్తి మీద పెట్టుకుని తిరుగుతున్నావా?
బంగారం ఎందుకు సృష్టించాడు?
లేదు కదండి. రాళ్ళు సృష్టించాడు ఎందుకు? ఏదో చేయాలి కదా మనం దాన్ని. బంగారం సృష్టించింది మనం అలంకరించుకోవడానికి. బంగారం ఉపయోగాలను కొట్టండి, వంద లిస్ట్, వంద వస్తుంది లిస్టు. నాకు తలనొప్పికి హెడ్ హెడేక్ ప్రాబ్లంతో ఉన్నప్పుడు మా ఊళ్ళో ఆయుర్వేద వైద్యం చేస్తాడు దొరగారని, అక్కడికి వెళ్తే ఆ మందులు ఈ మందులు వాడి తగ్గకపోతే నీకు చాలా సివియర్గా ఉంది, బంగారు పుటంతో వేసిన మెడిసిన్ ఉపయోగపడుతుందని చెప్పి గోల్డ్ మిక్స్ అయిన మందు వాడించారు కొంతకాలం. ఏదో కొన్ని రోజులు పనిచేస్తారో పనిచేయలేదు కానీ మెడిసిన్స్కి వాడతారని ఆయన చెప్పాడు. ఆయుర్వేద వైద్యంలో వాడతారు, తర్వాత శాటిలైట్స్లో వాడతారు, చిప్స్లో వాడతారు, ఇంకా ఎన్నో వాటికి వాడతారు. నీకు పోనీ వస్తువులు చేయించుకో, ఇంట్లో ప్లేట్లు చేయించుకో, స్పూన్లు చేయించుకో, వంట చేసుకోవడానికి, పాలు కాసుకోవడానికి పాత్ర చేయించుకో. నేను వద్దన్నావా? వద్దని లేదు కదండి. అలంకరించుకోమని ఎక్కడ ఉంది అంటున్నాను. అది దాని గురించి కాదు. దేవుడు సృష్టించిన ప్రతి వస్తువుకు ఒక పర్పస్ ఉంటుంది. ఆ పర్పస్తోనే దేవుడు దాన్ని చేశాడు. గడ్డి పువ్వు, ఒక మొక్కకు పువ్వు ఎందుకు సృష్టించాడు చెప్పాలి ఆన్సర్ నాకు. చెప్పగలరా ఎవరైనా? మొక్కకు పువ్వు ఎందుకు ఉంది? ఆ మొక్కని అలంకరించడానికి, ఆ మొక్కకి విలువ ఇవ్వడానికి. దేవుడు గడ్డి పువ్వుని పెట్టడం వలన ఆ గడ్డి మొక్క మన ఇంట్లో కుండీలో ఉంటుంది. అది పుయ్యకపోతే దాని మొఖం చూస్తామేంటి? అది దానికోసం, తల్లో పెట్టుకోవడానికి కాదు. దాని పర్పస్ దానికి ఉంది. దాన్ని తల్లో పెట్టుకుని మరి దేవుడు పువ్వులు ఎందుకు సృష్టించాడు అంటే నేనేం చెప్పను దానికి ఆన్సర్. ద్రాక్షపళ్ళు ఉన్నాయి తినడానికి, దాంతో మందు తాగుతారు, మందు తాగుతాను మరి ద్రాక్షపళ్ళు ఎందుకు సృష్టించాడని అడుగుతామేంటి? సో ఈ వస్తువులన్నిటికీ ఒక పర్పస్ ఉంటుంది. మనం దాన్ని రాంగ్గా వాడుతున్నాం. ఆ పర్పస్ ప్రకారమే వాటిని మనం వాడుదుము గాక. ఆజ్ఞల అతిక్రమణ పాపం కాదు, ఆజ్ఞ అతిక్రమణే పాపం. ఒకటి దాటినా అది తప్పే. నరకాన్ని పంపిస్తారంటే బైబిల్ చెప్పిన దాన్ని అతిక్రమిస్తే దేవుడు నరకాన్ని పంపిస్తానని చెప్పి ఒక చిన్న క్వశ్చన్ మిమ్మల్ని అడుగుతా. మీరు బస్ స్టాండ్లో నిలబడి ఉన్నారు, ఆపోజిట్లో ఎవరో ఒక పర్సన్ తిండిలేక కూర్చుని ఉన్నాడు ఆకలితో. చూసావు, నువ్వు ఏదో పనిలో ఉన్నావు, సరే లోపు నీ బస్సు వచ్చింది, ఎక్కేసి వెళ్ళిపోయావు. అక్కడ ఆకలితో ఉన్నాడని అన్నం పెట్టడానికి కుదరలేదు, మొత్తం నువ్వు చూసావు కానీ పెట్టలేదు. దీనికి దేవుడు నరకాన్ని పంపించేస్తాడు. అలాంటి వాడు మన దేవుడు కాదు కాదా? సరే ఒకసారి మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం ముప్పై ఒకటి నుంచి జస్ట్ నేను అలా పై పైన చదువుకుంటూ వెళ్తాను. తన మహిమతో మనిషి కుమారుడు ఆయనతో సమస్త దూతలు వచ్చినప్పుడు ఆయన తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉండును. అప్పుడు అందరినీ పోగు చేస్తాడు. గొల్లవాడి మేకల్లోంచి గొర్రెలను వేరు చేసినట్టు అక్కడ గొల్లవాడని ఉండదు, కాపర్లు అని ఉంటుంది. గబుక్కుని క్యాస్ట్ ఉందని అనుకోవద్దు బైబిల్లోని, ట్రాన్స్లేషన్ ప్రాబ్లం అది. తర్వాత గొర్రెల్ని మేకల్ని వేరు చేశాడంట. గొర్రెలతో అన్నాడంట, మీరు దేవుడు నిర్ణయించిన ఈ గొప్ప దాంట్లోకి వెళ్ళిపోండి అన్నారంట. అందుకు నీతిమంతులు అంటున్నారంట. ముప్పై ఏడు వచ్చిన, ప్రభువా ఎప్పుడు నువ్వు ఆకలిగా ఉన్నావు, ఎప్పుడు నీకు ఆహారం ఇచ్చాం, ఎప్పుడు నీకు దాహం ఇచ్చాం అని అడిగితే ఆయన అన్నమాట నలభై వచనం, అందుకు రాజు, ఈ మాట బాగుంది, యేసు ప్రభు ఆయన ఆయన రాజు అని చెప్పుకున్నది ఇంకోసారి అనమాట ఇది. అందుకు రాజు మిక్కిలి అల్పులైన ఈ ఈ నా సహోదరులో ఒకరికి మీరు చేసితిరి కనుక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను వారి తను. వెరీ వెరీ గుడ్, బాగుంది ఇక్కడ దాకా. నలభై ఒకటో వచనం, అప్పుడు ఆయన ఎడం వైపున ఉండు వారిని చూచి, శపించబడిన వారులారా నన్ను విడిచి అపవాదికి వాని దూతలకు సిద్ధపరచబడిన ఏ అగ్ని? నిత్యాగ్ని అంటే అర్థం ఏంటి? అందులో పడినోడు నిత్యము కాల్తాడని అర్థం. నిత్యాగ్నిలోకి పోవుడు. నేను ఆకలి కొంటిని, మీరు భోజనం పెట్టలేదు, నాకు మంచినీళ్ళు ఇవ్వలేదు, నన్ను చేర్చుకోలేదు, నాకు బట్టలు ఇవ్వలేదు, రోగినై ఉన్నప్పుడు నన్ను పరామర్శించడానికి రాలేదంటే అందుకు వారు, ప్రభువా మేము ఎప్పుడు నీవు ఆకలి కొంటేను, నువ్వు దప్పికొనుటైను, పరదేశి ఉండుటైను, దిగంబరై ఉండుటైను, రోగి అయి ఉండుటైను, చెరసాల్లో ఉంటేను చూచి నీకు ఉపచారం చేయకపోతే అని ఆయన్ను అడిగేదారు. అందుకు ఆయన, వీళ్ళు ఎవరంటే వీళ్ళందరూ క్రిస్టియన్సే, ప్రభు అని అంటున్నారంటే వాళ్ళందరూ క్రిస్టియన్సే. నలభై ఐదు వచనం, మిక్కిలి అల్పుైన అల్పులైన వీరిలో ఒకనికైనను మీరు ఇలాగు చేయలేదు కనుక నాకు చేయలేదని మీ నిశ్చయముగా మీతో చెప్తున్న వారితోను వీరును వీరు నిత్య శిక్షకును నీతిమంతులు నిత్య జీవానికి పోవుదురు. ఇందాక ఏమన్నారు మీరు? భోజనం పెట్టకపోతే నరకానికి తోయడని అన్నారా? ఇక్కడ తోసాడా లేదు చెప్పు. ఎందుకు తోశాడు? ఎక్కడో ఒక చోట అన్నాడు, మీరు విందు చేయనప్పుడు బీదలను జ్ఞాపకం చేసుకోండి, మంచి సమరుడు అంటే అవసరాల్లో ఉన్నవాడు సహాయం చేస్తాడని చెప్పి వదిలేశాడు. ఎక్కడా మీరు బీదలకు భోజనం పెట్టకపోతే నరకానికి పోతారు అని రాయలే, చెప్పి వదిలేశాడు అంతే. దాన్ని ఆజ్ఞగా తీసుకోలేదు, పక్కన పాడేశాం. అదేం ఆజ్ఞ కాదు, అది పెద్ద ఏముందండి, పెడితే పెడతాం లేకపోతే పెట్టాం, దాంట్లో ఏముంది, దానికే నరకానికి తోసే అంత చెడ్డోడా? నువ్వు చెడ్డోడు అనుకుంటావో కఠినుడు అనుకుంటావో ఏమంటే అనుకో, అన్నం పెట్టలేని వాళ్ళని నరకంలో పడేశాడు. వాటర్ బాటిల్ ఇవ్వలేదట. ఇది దారుణం అండి. దాహం వేసిన వాడికి మంచినీళ్ళు ఇవ్వలేనందుకు, అంటే దేవుడు ఏం లెక్కేస్తున్నాడంటే వాటర్ బాటిల్కి పరలోకం ఇస్తానని కాదు, ఎదుటివాడికి మంచినీళ్ళు ఇవ్వలేని కఠిన హృదయం పరలోకంలోకి వద్దు అనుకున్నాడు. ఊరికినే అంత వచ్చే వాటర్ కూడా ఇవ్వడానికి ఇష్టపడలేనివాడికి పరలోకం ఎందుకు అనుకున్నాడు, ఇవ్వలేదు పరలోకం. రోగి ఉన్నప్పుడు పలకరించడానికి వెళ్ళలేదంట. ఇది ఎంత దారుణమో. రోగి ఉన్నప్పుడు కనీసం ఫోన్ చేసి ఎలా ఉన్నావు ఏంటి మేము ప్రార్థన చేస్తామని ధైర్యపరచలేదంటే సహవాసం లేదు, సహోదరుడి మీద ప్రేమ లేదు, కేరింగ్ లేదు, ఇలాంటోడు నాకు వద్దు అని అనుకున్నాడు.
చూడండి, ఒకటి చెరసాల్లో ఉన్నప్పుడు వెళ్ళి పాపం ఒంటరిగా ఉంటాడు, దుఃఖంలో ఉంటాడు, బాధపడకరా పోనీ ఏదో తప్పు జరిగిపోయింది ధైర్యంగా ఉండు అని ధైర్యం చెప్పలేదట. ఒక పడిపోయిన వాడిని పైకి లేపడానికి ప్రయత్నించలేదు వీళ్ళు, ఇలాంటి వాళ్ళు నాకు వద్దని అనుకున్నాడు. దేవుడు చూస్తున్నది వాటర్ బాటిల్ ఇవ్వకపోవడానికి కారణాన్ని, వాటర్ బాటిల్ ఇవ్వకపోవడం గురించి కాదు, కారణాన్ని చూస్తున్నాడు. ఒక వ్యక్తి బంగారం వదలకపోవడానికి కారణం ఏంటి? దాని మీద ఆశ ఉంది, దాని మీద ఇష్టం ఉంది. దేవుని మాట విన్ని విన్నా కూడా దేవుని వాక్యం కంటే అది ఎక్కువ అనిపించింది. దేవుని వాక్యం కంటే ఎక్కువ అనిపించినప్పుడే కదా వాక్యాన్ని పక్క తోయగలుగుతాం. అర్థమైందా? ఒకసారి యెహెజ్కేలు ఏడో అధ్యాయం పంతొమ్మిది నుంచి వీళ్ళందరూ కూడా, అంటే మేము ఏదో వదిలించాలని అనుకుంటున్నాం కానీ ఒకరోజు మీరే పారేస్తారు ఇవన్నీ. తమ వెండిని వీధుల్లో పారవేయుదురు, బంగారం నిషిద్ధమని ఎంచుదురు. ఎందుకు? యెహోవా ఉగ్రదినమందు, అంటే ప్రభు రాకడ వచ్చినప్పుడు వెండి బంగారాలు వాళ్ళని తప్పించలేకపోయినాయి అంట. అందుకని ఆ ఉగ్రతలో పడిపోవడానికి కారణం ఏం చేసి ఏమైనాయట? వెండి బంగారాలు. అంటే అప్పుడు పారేస్తారంటే వీళ్ళు, అయ్యో వీటి కోసం ఉండిపోయినా, మా పాస్టర్ గారు చెప్పారు విన్నానా ఏంటి నేను వినలా, వీటి కోసం ఉండిపోయినా అని కోపం వచ్చి బాధ వచ్చట వెండి బంగారాలు వీధుల్లో పాడేస్తారట. ఎందుకట? అది వారి దోషక్రియలు విడవకుండా అభ్యంతరమాయను. అది ఏం చేసిందో తెలుసా? దోషక్రియలు వదలకుండా అడ్డుపడింది. దేవుడు ఏదైతే వద్దని చెప్పాడో అది చేయకుండా ఉండడానికి బంగారం వెండి అడ్డుపడిపోయినాయి. అడ్డుపడిపోయినాయి కాబట్టి ఇంకా మా చర్చిలోనూ బంగారం పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు, మీ చర్చిలోనూ బంగారం పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు, ప్రార్థనా పరులు పెట్టుకున్నారు, వరాలు ఉన్న వాళ్ళు పెట్టుకుంటున్నారు, వాక్యం చెప్పేవాళ్ళు పెట్టుకున్నారు. అంటే ఒక వ్యక్తి, ఒక స్త్రీ ఏ స్థాయికి వెళ్ళిపోయినా సరే దాన్ని వదలలేనంతటి కఠినమైనది అది. దోషక్రియలు విడవకుండా అడ్డుపడేది. ఈ రోజు దేవుడు నీకు దయతలిచి దాన్ని నువ్వు జయించే కృప దేవుడు నీకు ఇచ్చును గాక. ఒక్కొక్కరికి అందరూ అనుకూలంగా ఉంటారు, ఇంట్లో ఎవరు అడ్డు పెట్టరు, ఏ సమస్య లేదు. అడ్డు వాళ్ళే, వాళ్ళే అడ్డుపడి వాళ్ళకి రావాల్సిన ఆశీర్వాదాన్ని, దీవెన్ని, దేవుని యొక్క కృపని పోగొట్టుకోవడానికి వాటితోనే ఉంటారు. ఏముంది దాంట్లో? ఏముంది దాంట్లో? కింద లైన్లో ఉందో తెలుసు, అది వారి ఆకలి తీర్చదు, కడుపు నింపదట. ఎందుకు ఉపయోగపడదని దేవుడు చెప్పాలనుకున్నది ఏంటంటే అది వాళ్ళకి ఎందుకు ఉపయోగపడదు, కానీ వాళ్ళ దోషక్రియలు విడవకుండా అది అడ్డుపట్టింది. నేను ఎన్ని సంవత్సరాల పరిచర్లో, పదిహేను సంవత్సరాల నుంచి ప్రీచింగ్లో ఉన్నాను. ఈ పదిహేను సంవత్సరాల్లో నేను వాక్యం చెప్తున్నప్పుడు ఆత్మహత్య చేసుకోవాలని మారిన సందర్భాలు ఉన్నాయి, ఎవరినో చంపేయాలనుకున్నవాడు మారిన సందర్భాలు ఉన్నాయి, తాగుబోతులు మారిన సందర్భాలు ఉన్నాయి, తిరుగుబోతులు, వ్యభిచారులు అందరూ మారిన సందర్భాలు ఉన్నాయి. వీళ్ళందరూ మార్చగలిగాను, కానీ వస్తువులు పెట్టుకున్న చాలామంది నేను కదపలేకపోయాను. అందుకు దేవుడు అంటున్నాడు, వారి వెండి బంగారాలు పారేసే టైం ఒకటి వస్తుందిరా పీటరు. ఆ రోజున అందరూ చుట్టబెట్టి పాడేస్తారు, కానీ ఉపయోగం లేదు. అది ఉగ్రదినం. నువ్వు పాడేసినా వేస్ట్, అది పాడేసే రోజు వస్తుంది, బట్ ఆ రోజు మీకు ఉపయోగం ఉండదు. దాన్ని ఇప్పుడు పాడేస్తే పాడేదులేండి, మీరు వేరే విధంగా వాడుకోండి. ఇప్పుడు తీసేస్తే అది మీ ఆత్మీయ జీవితానికి ఉపయోగపడుతుంది. ముఖ్యంగా సేవ పిలుపు ఉన్న వాళ్ళు, పరిచయం చేస్తున్న వాళ్ళు ఫస్ట్ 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 తీసి పడేయండి. విశ్వాసులు మీటింగ్ అయిపోయిన తర్వాత తీసాను.
ఇంకొకసారి దేవుడి విషయం మాట్లాడకపోవచ్చు, బట్ మర్చిపోకు, యెహోవా ఉగ్రత దినమున అవి నిన్ను తప్పించజాలవు. అవి ఆ ఉగ్రతలోకి మిమ్మల్ని తీసుకుపోతాయి. కాబట్టి దయచేసి వాక్యానికి లోబడండి. చివరి రోజులు ఇవి. నేను విశ్వాసిగా అవ్వకముందు అప్పుడు సేవ చేసే స్త్రీలు ఎవ్వరికి బంగారం ఉండేది కాదు, ఎవ్వరికి బంగారం ఉండేది కాదు. ఆ రోజుల్లో ఎంత కట్టడలు, ఎంత ఆచారాలు, ఎంత పద్ధతులు, ఏ ఎవ్వరు బంగారాలు పెట్టుకునేవారు కాదు. చర్చికి వెళ్ళే విశ్వాసులు బంగారాలు పెట్టుకునేవాళ్ళు కాదు. ఎందుకు అంటే ఆ కాలం వేరు, ఈ కాలం ఏంటో తెలుసా? అంచె దినాలు. చివరి రోజుల్లో లేడీస్ ఎలా అయిపోతారు? తిమోతికి రాసిన రెండో పత్రిక మూడవ అధ్యాయం ఐదో వచనం చదువుతాను చూడండి. పైకి భక్తిగా అలవారు ఉంటారు కానీ దాని శక్తిని ఆశ్రయించలేని వారుగా ఉంటారు. అలాంటి వాళ్ళ దగ్గర ఉండకు. ఆరు వచనం, పాపభరితులై నానా విధములైన దురాశల వలన నడిపించబడి, చాలా దురాశలు ఉంటాయట, ఎల్లప్పుడూ నేర్చుకుంటున్న అత్తమాను చర్చిలకు వస్తారు, వాక్యాలు వింటారు, అయినా సత్య విషయమైన అనుభవ జ్ఞానం ఎప్పుడూ పొందలేని అవివేక స్త్రీలు అని రాశాడు. అంచె దినాల్లో చర్చిలకు వచ్చే స్త్రీలు ఎలా ఉంటారంటే ఎల్లప్పుడూ నేర్చుకుంటున్నా, ఎందుకంటే ఆడవాళ్ళు ఎంతమంది ఉన్నారు, మగవాళ్ళు కొద్దిమంది ఉన్నారు. అది కూడా ఈ ఇలా ఇంత భారీగా చేసి ఫోన్లు చేసి శుభ్రంగా వీళ్ళని బలవంతంగా రప్పించారు కాబట్టి, లేదా ఇందులో సగం మంది వద్దరు ఇక్కడికి. కానీ ఆడవాళ్ళు మాత్రం దేవుడు కదండి రావాలి, ప్రార్థన, ఆరాధన, వాక్యం అని అందరూ వస్తారు. మిమ్మల్ని ఏమన్నారంటే ఎల్లప్పుడూ నేర్చుకొనుచున్న ఎన్నడూ వాక్యానికి సంబంధించిన అనుభవ జ్ఞానం లేని అవివేక స్త్రీలు వాళ్ళు ఉంటారట చివరి రోజుల్లో చర్చిల్లో ఎక్కువ. ఆ లిస్టులో ఇక్కడ ఉన్న వాళ్ళు ఉండకుందరు గాక. కాబట్టి ఆలోచించుకోండి, గట్టిగా ఆలోచించుకోండి. ఇది కాస్ట్లీ బట్టలు వేసుకుంటే వదిలేస్తాడు. ఇది మనసేంటి? ఆ డ్రెస్ వేసుకోవడానికి కారణం ఏంటి? అతని మనసు గర్వించింది, అందుకు దేవుడికి ఇష్టం లేదు. సూట్ వేసుకున్నందుకు కాదు, అంతకంటే కాస్ట్లీ బట్టలు ఇస్తాడు పరలోకంలో. దేవుడు ఏం వేసుకుంటాడో ఆ గార్మెంట్ ఉంటుంది మనకి. ఆయన ఏ బట్టలు వేసుకోమన్నాడో ఆ బట్టలే ఇవ్వబోతున్నాడు మనకి, నారవస్త్రాలు ఇవ్వబోతున్నాడు. సో మనం కాస్ట్లీ బట్టలు వేసుకోవడం కాదు సమస్య, ఆ వేసుకునే ఆలోచన ఎందుకు వచ్చింది ఆడికి? ఆడి గర్వించాడు కాబట్టి, గొప్పగా ఉండాలనుకున్నాడు కాబట్టి అది ఆయనకు వద్దు. ఒక తప్పు చేయడానికి కారణం అతని హృదయంలో ఎలాంటి ఆలోచన ఉంది, ఆలోచన ఆధారం చేసుకునే దేవుడు రిజెక్ట్ చేస్తాడు. వాటర్ బాటిల్ని బట్టి కాదు, ఒకడు దాహంలో ఉంటే చలించని కఠిన హృదయం కోసమే మంచినీళ్ళు ఇవ్వలేనివాడిని దేవుడు నరకానికి పంపించాడు. మంచినీళ్ళ బాటిల్ ఇవ్వలేనివాడిని నరకానికి పంపించేటప్పుడు ఇంకా బంగారం దాకా సూట్లు దాకా ఎందుకంటే మంచినీళ్ళు ఇవ్వలేకపోయినందుకు ఫ్రీగా ఇస్తుంది గవర్నమెంట్. ఆ వాటర్ ఇవ్వలేనివాడిని కూడా దేవుడు శిక్షిస్తాడు, అందులో సందేహం ఏం లేదు. క్లియర్ అయింది అనుకుంటాను. ఇంకా ఏ అన్న రెండు మూడు చెప్పి ఆపేద్దామా?
స్త్రీ స్త్రీ సేవకులు అంటే సేవకురాళ్ళు ఆదివారం ఆరాధనలో పాల్గొనేటప్పుడు బంగారం పెట్టుకుంటూ కొంతమంది బ్యూటీ పార్లర్ ఏమో అన్న ఈ మనవి కాదు వచ్చి నీ బయట నుంచి వచ్చి ఇంకో పేపర్లు ఇంకా చాలా ఉన్నాయి.
ఈ బంగారాలు వదలరా. ఏ
సో బంగారం పెట్టుకుంటూ కొంతమంది, బ్యూటీ పార్లర్కి వెళ్తూ కొంతమంది, అందంగా రెడీ అయ్యి ఆకర్షణీయంగా ఉంటూ కొంతమంది ఆరాధన చేస్తున్నారు, వాక్యాలు చెప్తున్నారు. మరి అటువంటి వాళ్ళు సంఘాలకు వెళ్ళొచ్చా అని అడుగుతున్నారు.
అటువంటి మనం ఇందాక చదివాం వచ్చినాం, అట్టి వారికి విముఖుడై ఉండుము.
పైకి భక్తి గలవారై ఉంటారు కానీ ఆ భక్తిని ఇంటర్ ఇంటర్నే ఇంటర్నల్గా లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారో అట్టి వారికి విముఖుడవై ఉండుము, అట్టి వారికి విముఖుడవై ఉండుము. వారే, పేతురు అంటాడు మాట, వారే దురాశల చేత ఏడవబడి బానిసలుగా ఉండి మరికొంతమందికి స్వాతంత్రం ఇస్తామని చెప్పుదురు. ఇప్పుడు నేను ఒక చిన్న క్వశ్చన్ అడుగుతాను మిమ్మల్ని. ఇశ్రాయేలు ప్రజలు ఫరో కింద ఇంచుమించు పదిహేను లక్షల పైన మంది ఉన్నారు. ఈ పదిహేను లక్షల మందిలో ఒకరిని నాయకుడిగా దేవుడు లేపుకోలేడా? అహరోను అందులోనే ఉన్నాడు కదా, ఇంకా ఎంతోమంది అందులో ఉన్నారు, మేధావులు, బలవంతులు, శక్తిమంతులు. వాళ్ళల్లో ఎవరిని దేవుడు బానిసత్వం నుంచి బయట తీసుకురావడానికి ఎందుకు వాడుకోలేదు? బయట ఉన్న మోషేని ఎందుకు పిలిచాడు చెప్పనా? మోషే బానిసత్వంలో లేడు, బయట ఉన్నాడు. దేవునికి స్తోత్రం. బానిసత్వంలో లేనివాడే బానిసత్వంలో ఉన్నవాడిని బయటకు తీసుకురాగలడు. బానిసత్వంలో ఉన్నవాడు బయట ఉన్నవాడిని స్వాతంత్రాన్ని బానిసగా చేయగలడు తప్ప బానిసని స్వాతంత్రుడిగా చేయలేడు. బాగున్న వాళ్ళని పాడు చేయగలరు తప్ప పాడైన వాళ్ళని వాళ్ళు బాగు చేయలేరు. కాబట్టి అట్టి వారికి విముఖులై ఉండడం చాలా మంచిది, చాలా ఉత్తమం. దానికంటే ముందు వాళ్ళకి చెప్పి చూడండి, వాక్యాలు చూపించి చూడండి, అప్పుడు మీరు మానేయక్కర్లేదు, వాళ్ళే మిమ్మల్ని గెంటేస్తారు. అప్పుడు స్తోత్రం చెప్పుకుని మంచి చర్చికి పోండి. దేవుని స్తోత్రం.
పేతురు
ఎందుకంటే ఇప్పుడు ఎవడో వినే బ్యాచ్లో లేరు వాళ్ళు ఎవరు. వాళ్ళు వాళ్ళ మాట మనం వినాలంతే, వాక్యం మాట వాళ్ళు వినే పరిస్థితులు లేరు. కానీ మీరు చెప్పి చూడండి, గెంటించేసుకోండి. మేము మాలో చాలామంది అలా గెంటించుకున్న బ్యాచే, అందులో మంచిదే అది. చెడ్డ ప్రస్థానం నుంచి మనం బయటకు రావడం అది ముమ్మాటికి వందకు వంద శాతం మంచిదే. దేవుని స్తోత్రం.
పేతురు రాసిన రెండో పత్రిక రెండు పద్దెనిమిది, తామే భ్రష్టత్వమునకు దాసులై ఉండి అట్టి వారికి స్వాతంత్రం ఇత్తుమని చెప్పుదురు.
ఓకే, చూసారా, తామే తామే భ్రష్టత్వానికి దాసులై ఉండి భ్రష్టత్వంలో ఉన్న వాళ్ళకి ఏమి ఇస్తామంటారంటే వాళ్ళు స్వాతంత్రం ఇస్తామని చెప్పుదురు.
భ్రష్టత్వం.
క్లియర్గా దేవుడు మాట రాశాడు. భ్రష్టత్వం కింద ఉన్నవాడు స్వాతంత్రం ఇవ్వలేడు. గట్టిగా స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. విడుదలైనోడే విడుదల చేయగలడు. అందుకే పాపం లేనోడి కింద ఎందుకు ప్రత్యక్షం అవ్వాల్సి వచ్చింది? పాపం లేనోడే పాపుల్ని పరిశుద్ధులుగా చేయగలుగుతాడు. పాపి పాపిని పరిశుద్ధంగా చేయలేడు. ఆ విషయం గుర్తుపెట్టుకుని మీరు ఎక్కడికి వెళ్తున్నారో వాళ్ళు భ్రష్టత్వానికి దాసులై ఉన్నారా, విడుదలై ఉన్నారా అనే విషయాన్ని మనం తెలుసుకుందాము కాక. దేవుని స్తోత్రం.